ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వ్యక్తి బొమ్మ గత 4 రోజులుగా social media, Facebook, WhatsApp, Instagram, YouTube, టీవీల్లో అన్నిట్లో కనిపిస్తుందండి. మరి ముఖ్యంగా ఆంధ్ర తెలంగాణలో ఎక్కువగా ఈ బొమ్మ కనిపిస్తుంది. అసలు ఇతను ఎవరు, ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు ఇతను ఏం తప్పు చేశాడు అన్న దాని మీద ఈ వీడియో ఉంటుంది. పూర్తిగా మీరు వినిన తర్వాతే కామెంట్ చేయండి. iBomma వెబ్సైట్ ఉంది కదా, iBomma వెబ్సైట్ అంటే పైరసీ మూవీలు ఉంటాయి కదా, పైరసీ మూవీలు అప్లోడ్ చేసి HD ప్రింట్లతో మీకు ఈ iBomma అనే వెబ్సైట్లో పెడతారు. iBomma వెబ్సైట్ ఓనరేనండి ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వ్యక్తి, ఇమ్మడి రవి ఇతని పేరు. ఇతను ఆంధ్రాకి చెందినవాడు, విశాఖపట్నానికి చెందినవాడు. అయితే ఇతను సినిమాలు ఎలా అప్లోడ్ చేస్తారన్నది చాలా మందికి ఉన్న డౌట్. ఫస్ట్గా ఇతను మనుషులు థియేటర్ మిడిల్ సీట్ ఉంటుంది కదా, థియేటర్ మిడిల్ సీట్లో సీటు బుక్ చేసుకొని క్యామ్ కార్డర్తో సినిమాలు రికార్డు చేస్తారంట. ఒక ప్రత్యేకమైన సాఫ్ట్వేర్తో అది HD ప్రింట్గా కన్వర్ట్ చేసి వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారు. అయితే అందరికున్న డౌట్ ఏంటంటే అసలు ఇతను ఎలా పట్టుకున్నారు అన్న దాని మీద ఇతని వైఫే ఇతను పట్టించిందంట. ఇతను ఇండియాలో ఉండడండి, ఎక్కడో కరేబియన్ దీవుల్లో ఉండి ల్యాప్టాప్ ద్వారా మూవీస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటాడు. ఇతనికి ఇతని వైఫ్కి గొడవ ఉన్నట్టుంది, విడాకులకు అప్లై చేశారు. అయితే ఆ పని మీద ఇండియాకి వచ్చాడు, హైదరాబాద్కి వచ్చాడు. ఆ ఇన్ఫర్మేషన్ పోలీసులకు తెలిసింది, వెంటనే ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు. అయితే ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్, చాలా జాగ్రత్తగా వినాలి. అస్సలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఇతన్ని అరెస్ట్ చేసినందుకు మన ఏపీ తెలంగాణలో చాలా మంది ఇతనికి సపోర్ట్ ఇస్తున్నారండి. ఎందుకు సపోర్ట్ ఇస్తున్నారు అన్న దాని మీద మీరు కామెంట్ చేయండి. అసలు ఎందుకు ఇతనికి ఆంధ్ర తెలంగాణ వాళ్ళు సపోర్ట్ ఇస్తున్నారు అన్న దాని మీద రీజన్ తెలిస్తే కింద కామెంట్ చేయండి. అయితే మనం సినిమా హాల్కి వెళ్ళి 400-500 రూపాయల టికెట్లు పెట్టి కొనుక్కునే దానికంటే